వేణు మాధవ ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఆ మోమిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో, ఆ శ్వాసలో నే లీనమై, ఆ మోమిపై నే లీనమై నిన్ను చేరలే మాధవ. ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో.
ఏమండి, అక్కడేదో మా అమ్మ ఉంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే కాలు కదలపరేమి, నాకు నక్కి నక్కి దాగుతారేమిటి?
ఏం లగేజ్ అని ఎత్తుంది, ఇక ఎవరు దిగిందట్టుండదు.
అలాగే వస్తుంది కానీ నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడరా, నీ పదాకులరా నన్ను దయచూడరా, నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడరా, నన్ను దయచూడరా. నీ నీదానరా నీ దాసిగా నీపై మనసే నిలిపేనురా. నీదానరా నీ దాసిగా నీపై మనసే నిలిపేనురా. మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని దరిచేరి నన్నేలు. నిన్నే కోరితిరా నీదరి చేరితిరా. నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడరా, నన్ను దయచూడరా. జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార. జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార. మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని. ఏమిటని అలా ఉండిపోయారు?
నటు మీద తూతూ అంటే నన్నా లేకపోతే ఉన్నారా?
మిమ్మల్ని కాదు, పురుగు వెళ్ళిపోయింది నోట్లోకి. ఆ మాత్రం తెలియలేదా? నిన్ను కోరితిరా నీదరి చేరితిరా. నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడరా, నన్ను దయచూ.
లోపల అప్పుడేనండి, లోపలండి,
ఎక్కడా ఎక్కడండి శబ్దం? ఉండండి, నేను వెళ్ళి.
లోపలండి. కొంప తీసి ప్యాసింజర్ ఏమైనా వచ్చిందేమో, అనవసరం వచ్చి ఇరక్కపోయాయి ఇక్కడ.
ఏమండి లోపల లోపల మీ రంగనాయకి వచ్చింది.
ఏమండి? ఓరే నాయనో, దాన్ని ఇంట్లో సంగతి నోటికి వచ్చినట్టు తాగేసా. అమ్మకి ఎంత ఇచ్చాను?
నాకేం తెలుసు ఎంత ఇచ్చారు?
100, 500, సగం తాగేసి నేను పోతా.
అయితే అబ్బబ్బబ్బబ్బా, ఏమైంది?
తగ్గిన తాగలేదండి. అదే
అది మీ రంగనాయక్ కాదులండి, మా చెల్లెలు చిత్ర. మీరు వస్తున్నారని తెలిసి మా అమ్మ మీకోసం దాన్ని గంధం నూరమని చెబితేను, చిన్న పిల్ల కదండి, ఆ గిన్నె కాస్త కింద పడేసి బద్దలు కొట్టింది.
పగలు కొట్టుకుంది. ఉండగా టైం వచ్చింది, పగలు కొట్టుకుంది. ఏమండి, తల పైకి 10 మందిని కొట్టగలిగిన కాబట్టి సరిపోయింది.
అబ్బా,
కానీ
ఎవరు?
ఎవరున్నా ద్రోణుడు కూడా గతేం కాను.
బా, కనబడుతూనే ఉంది మీ ధైర్యం. కాళ్ళలో చెప్పులు చంకలో పెట్టుకుని బుడుగు బుడుగు పరుగులు పెట్టి పెద్ద ధైర్యవంతులటమ్మా.
మీరు భలే తెలియగలరండి.
మరే
నేను చెప్తాను ఒకసారి చాంపిల్గా పిలవమంటారా?
మీరు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు, అది మీ ముద్దుల మరదలు. ఒకసారి పిలవండి.
చిత్త
అమ్మా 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 అమ్మా, గాడ్జిల్లా లాగా నోరు ఇలా తెరిచాడు నాయన, లోపలికి వెళ్ళిపోవటమే.
ఏమండి, ఉండగా చెవుడా వినపడలా?
ముండక శివుడేంటి? అలా పిలవకూడదు. అమ్మాయి రావాలంటే అందంగా పిలవాలి. ఆ అమ్మాయి రావడం సంగతి దేవుడు ఎరుగు, ఈ అమ్మాయి పారిపోద్ది ఎక్కడి నుంచి, అది చూసుకో.
ఇప్పుడు పిలుస్తా.
పిలవండి, మంచిగా పిలవండి.
బా వచ్చాడు వచ్చాడే వచ్చాడు వచ్చాడు వచ్చాడే వచ్చాడే వచ్చాడు వచ్చాడు వచ్చాడే బా వస్తా
ఏది బావ తెచ్చింది?
మూట.
చాలే ఊరుకో, నీ మూట నీ దగ్గరే ఉంచుకో, దొంగలు కొట్టేయగలరు. అమ్మాయి అలా పిలిచినా రాదు, ఇలా పిలిచినా రాదు. నేను పిలుస్తాను, మీరు వినండి, సరేనా? దాని కుడి భుజం మీద కడవా, దాని గుత్తెపు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దాని ఎడం భుజం మీద కడవా, దాని ఎజెండు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. కాళ్ళకు ఎండే గచ్చల్ లేకున్నా నడిస్తే గల్గల్, కొప్పుల వైరా దండల్ లేకున్నా చెక్కిలి గిల్గిల్, దాని నవ్వులు లేవుర ముత్యాలు, అవి నవ్వితే వస్తాయి మురిపాలు, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సరంగదరియా. దాని కుడి భుజం మీద దాని గుత్తెపు రైకలు, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగ.
నిజంగా
ఏ చిత్ర రావే. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘంలో రాగం ఉంది, రాగం ఉంది, చింతకే చింతై చింత చిలకల వాలుతుంది, చిలకడ పాటే కాకినేల చిలకల వాలుతుంది. ఉంది మేఘ చిలక రాగం ఉంది, రాగం ఉంది చింతై చింతకే పడపాటయింది. లే బావా, ఏ అబ్బా లే బావా, లే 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 బావా, లే నా బావా, లే నా బావా, లే బావా.
ఏంది హడావుడి చేస్తావు? పట్టుకొని లేపు, జాగ్రత్త, కాటారాలు పగిలిపోతాయి. 93 93 ఉంది.
ఏంటో అలా పడిపోయారు.
ఏంటి పడిపోయేది ఏంటి? శ్రీకృష్ణ వేషం పడక సీను ప్రాక్టీస్ చేస్తుంటే ఇక్కడే.
ఎక్కడా? మా ఇంట్లో శ్రీకృష్ణుడు పడక వేషం బాగుందిలే.
సరే కానీ ఇంతలా గుర్తుకుంటేవే
అది కాదండి, అమ్మ లోపల తోసిందా వచ్చి మేమే పడ్డా.
నెమ్మదోశ నా మీద పడ్డా ఇటు పెట్టి తోస్తే
ఏమండి అంత కసి ఏంటండి పిల్లని?
తోస్తే మొత్తానికి మనం ఎప్పుడు ఒకడు తోస్తూనే ఉండాలి.
మీ మీద పడతా. చాలే ఊరుకుందరు. అది మా అమ్మ నేర్పించిన తోపులాటండి. ఆ మంచి ఆట నేర్పిందిగా.